మీ ఇల్లు ఎప్పటికీ పటిష్టంగా ఉండాలనుకుంటున్నారా? కాన్ లైఫ్ కెమికల్తో ఇది సాధ్యం. ఈ నెంబర్ను సంప్రదించండి.
ప్రముఖ కోలీవుడ్ నటుడు డేనియల్ బాలాజీ శుక్రవారం కన్నుమూసిన విషయం తెలిసిందే. గుండెపోటు రావడంతో ఆసుపత్రికి తరలిస్తున్న క్రమంలోనే బాలాజీ మృతి చెందారు. దీంతో ఆయన కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించారు. అనంతరం ఇదే విషయాన్ని మీడియాకు తెలియజేశారు. ఈ వార్త తెలుసుకుని ఆయన అభిమానులు, సినీ ప్రముఖులు ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. అయితే ఈ నేపథ్యంలోనే నటుడు డేనియల్ బాలాజీ పెళ్లి చేసుకోకపోవడంపై ఇప్పుడు నెట్టింట్లో చర్చ జరుగుతోంది. ఎందుకు డేనియల్ బాలాజీ ఎందుకు పెళ్లి చేసుకోలేదో తెలుసా? డేనియల్ బాలాజీ తెలుగు, తమిళం, మలయాళం వంటి అనేక భాషల్లో నటించి అందరినీ మెప్పించారు. పోలీస్ పాత్రల్లోనే కాకుండా విలన్ పాత్రల్లో సైతం బాలాజీ తన నటనతో విమర్శకుల నుంచి కూడా ప్రశంసలు అందుకున్నారు. అయితే తాజాగా ఆయన పెళ్లి గురించి ఇప్పుడు మరోసారి చర్చ జరుగుతోంది. బాలాజీ పెళ్లి చేసుకోకపోవడానికి అసలైన రీజన్ తెలుసుకుని ఆయన అభిమానులే కాకుండా తోటి నటీనటులు సైతం బాధపడుతున్నారు. ఇంతకు బాలాజీ ఎందుకు పెళ్లి చేసుకోలేదంటే, డేనియల్ బాలాజీకి మొత్తం ఐదుగురు అన్నలు, ఐదుగురు అక్కా చెల్లెళ్ళు. అయితే వీరంతా పెళ్లిళ్ళు చేసుకున్నాక అనేక ఇబ్బందులు పడ్డారట. ఇవన్నీ డానియల్ దగ్గరుండి చూశాడని, దీని కారణంగానే బాలాజీ ఇరవై మూడేళ్ల వయసులోనే పెళ్లి చేసుకోకూడదని నిర్ణయించుకున్నారట. ఇక ఇదే విషయాన్ని బాలాజీ తన తల్లికి కూడా చెప్పారట. ఇక అదే మాటతో బాలాజీ పెళ్లి చేసుకోకుండా అలాగే ఉండిపోయారు. తాజాగా ఈ విషయం తెలుసుకుని ఆయన అభిమానులు బాధపడుతున్నారు. చూసారుగా, తన అన్నలు అక్కలు పెళ్ళయ్యాక పడుతున్న వారి బాధలను కళ్ళారా చూసిన బాలాజీ తనకు ఇలాంటి కష్టాలు వస్తాయేమోనని భావించి పెళ్లి చేసుకోకుండా అలాగే ఉండిపోయారు. ఇకపోతే బాలాజీ చనిపోయిన తర్వాత ఒక్కొక్కటిగా ఆయన వ్యక్తిగత విషయాలు బయటకు వస్తున్నాయి. ఏదైతేనే daniel balaji మరణం ఇప్పుడు సినీ ప్రముఖులను శోక సంద్రంలో మునిగేలా చేసిందని చెప్పాలి. ఆయన పవిత్రమైన ఆత్మకు శాంతి కలగాలని మనం కూడా కోరుకుందాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.